ఆ అబ్బాయితో ఒకరోజు రూమ్ రూమ్లో కనిపించింది బ్రో.
ఆ!
అప్పటికే అక్కడి నుంచి వెళ్ళింది బ్రో. అక్కడ లేను బ్రో నేను.
ఎవరికి చెప్పుదు ఏమని చెప్పుదు నా గుండెల్లోనే ఈ బాధని, నా కంట కన్నీరు.
అమ్మాయి కోసం ఎంత చేశాను బ్రో, అమ్మ నాన్న కూడా వదులుకున్నా బ్రో. ప్రతి పనికి వెళ్ళి ఆ అమ్మాయి కోసం నేను డబ్బులు ఖర్చు పెట్టి ఇంత చేశా కూడా
హ్మ్. బతుకుతాను బతకను చిన్న చిన్న విషయాలకు పోయి అమ్మాయిల కోసం
లేదు బ్రో. తలుచుకుంటా ఉంటే సూసైడ్ చేసుకోవాలి.
ఒకసారి ఆలోచించి నీకేమన్నా అయితే నీ ఫ్యామిలీ తట్టుకోగలుగుతుందా? Hi friends, welcome to S S Surya YouTube channel. Friends, ఈరోజు మనతో పాటు తన లవ్ స్టోరీ షేర్ చేసుకోవడానికి వెంకీ గారు ఉన్నారు. తన మాటలు విందాము. Hi Venky bro,
Hi bro,
ఎలా ఉన్నారు?
బాగున్నాను బ్రో.
చెప్పండి, మీ లవ్ స్టోరీ ఎలా స్టార్ట్ అయింది?
టూ ఇయర్స్ దాకా అమ్మాయిని లవ్ చేశాను బ్రో. ఇంటర్ సెకండ్ ఇయర్ దాకా లవ్ చేశాను బ్రో. మా ఆ అమ్మాయి నన్ను ఎలా ప్రపోజ్ చేస్తే ప్రపోజ్ చేసినప్పుడు ఆ అమ్మాయి కూడా కొన్ని రోజులు తిప్పించుకున్నారు బ్రో. తిప్పించుకొని నాకు ఒక వన్ ఇయర్ తర్వాత ఎస్ చెప్పింది బ్రో. అప్పుడే పెళ్లి చేసుకోవాలనిపించింది బ్రో. అంత ఇష్టం బ్రో అమ్మాయి అంటే. వన్ ఇయర్ లవ్ కదా, చాలా ఇష్టం బాగా
వన్ ఇయర్ లవ్కే ఇంటికి తీసుకుపోయి పెళ్లి చేసుకోవాలి, అమ్మ పరిచయం అనిపిస్తుంది. ఓకే.
పిల్లా ఓ పిల్లా నా చూపుల్లో నా మెరిసావే, పిల్లా ఓ పిల్లా నా ఊపిరిలో.
ఉంటుంది కదా. ఇంక మనకు చాలా లక్కీ పర్సన్ దొరికింది అనుకుని ఆ అమ్మాయి ఎలాగ పెళ్లి చేసుకోవాలనుకున్నా బ్రో. టూ ఇయర్ అంతే ఇంకా లవ్ చేశాను. ఆ అమ్మాయి ఇంకా ఇంకా సెకండ్ ఇయర్లో మొత్తం ఆ అమ్మాయి కోసం డబ్బులు ఖర్చు పెట్టి, ఆ అమ్మాయి కోసం ఆ అమ్మాయి బర్త్డేకి టెన్ కే అలా ఖర్చు పెట్టి వాళ్ళ వాళ్ళ అమ్మోళ్ళకి అన్నీ చేసి వాళ్ళ ఫ్యా వాళ్ళ ఫ్యామిలీకి ఒక ఫ్రెండ్గా పరిచయం చేసింది బ్రో.
అంటే వాళ్ళ ఫ్యామిలీకి తెలుసా నువ్వు?
ఆ అమ్మాయి ఫ్రెండ్గా పరిచయం చేసింది.
నేను ఒక ఫ్రెండ్గా
నేను వాళ్ళ అమ్మ వాళ్ళ వాళ్ళ డాడీతో అందరితో బాగా బాగా క్లోజ్గా మాట్లాడతాను బ్రో. జస్ట్ ఫ్రెండ్గా పరిచయం చేయించింది. ఇంకా టూ ఇయర్స్గా ఉన్నాం కాబట్టి ఆ అమ్మాయి కోసం నేను సరే ఆ అమ్మాయి నమ్మాను కాబట్టి ఆ అమ్మాయి కోసం ఎంత డబ్బు అయినా ఫుల్ ఖర్చు పెట్టాను బ్రో. నేను కాలేజీకి పోతా, ఒక పక్క క్యాటరింగ్ చేసుకుంటా, డబ్బులు సంపాదించిన డబ్బులు అంతా ఆ అమ్మాయికి పెట్టా బ్రో.
నువ్వు క్యాటరింగ్ చేస్తా వచ్చిన డబ్బులు ఆ అమ్మాయికి ఖర్చు పెట్టినావు.
ఆ అమ్మాయికి పెట్టా. నేను ఇంట్లో ఒక్క రూపాయి ఇచ్చేవాడిని కాదు. జోబీలో ఒక్క రూపాయి ఉన్నా ఆ అమ్మాయి కోసమే. ఆ అమ్మాయి కోసం ఆ అమ్మాయికి ఖర్చు ఖర్చు పెట్టాలి.
నువ్వు చెప్పేది వింటుంటే మొత్తం అమ్మాయి కోసమే బ్రతికినట్టున్నావు నువ్వు.
అదే అదే బ్రో, ఆ అమ్మాయి లేకపోతే చచ్చిపోతామని ఆ అమ్మాయి కోసం ఎంత డబ్బు అంటే అంత డబ్బు ఖర్చు పెట్టా బ్రో.
బాధపడకు కానీ చెప్పు చెప్పు ఏమైంది నెక్స్ట్ ఏమైంది చెప్పు.
ఆ అమ్మాయి నన్ను మోసం చేసింది బ్రో. ఆ అమ్మాయి టూ ఇయర్స్గా నన్ను బాగా వాడుకున్నది బ్రో. చేసి
కొద్దిసేపు ఆగు, కొద్దిసేపు కూల్ అవ్వు, ఏడవకు.
ఎవరికి చెప్పుదు ఏమని చెప్పుదు నా గుండెల్లోనే ఈ బాధని, నా కంట కన్నీరు.
తర్వాత ఏమైంది చెప్పు, ఏం జరిగింది అసలు మ్యాటర్ ఏం జరిగింది చెప్పు, ఏడవకు కానీ ఏం జరిగింది చెప్పు, బాధపడకు.
టూ టూ ఇయర్స్గా మేము లవ్ చేసుకున్నాం బ్రో. అంత సిన్సియర్గా లవ్ చేశాను. ఆ అమ్మాయి కోసం అంత డబ్బులు ఖర్చు పెట్టాను. ఆ అమ్మాయి నా ఫ్రెండ్ ఉంటాడు బ్రో పక్కన. ఆ అబ్బాయితో ఒకరోజు రూమ్ రూమ్లో కనిపించింది బ్రో. ఆ అబ్బాయితో ఒకరోజు రూమ్ రూమ్లో కనిపించింది బ్రో.
కూల్ అవ్వు, కూల్ అవ్వు. ఏం కాదు, ఏం కాదు, గమ్మున. ఇట్లుంటారు ఫ్రెండ్స్ కూడా కొంతమంది. ఏంటంటే ఆ ఫ్రెండ్ లవ్ చేసిన అమ్మాయిని చెల్లితో సమానం చూడాలి, కానీ ఇట్లా ఫ్రెండ్ లవర్ని ఇట్లా రూమ్ తీసుకెళ్ళడం చాలా తప్పు. దయచేసి అలా చేయకండి. ఈ అబ్బాయి సిచ్యువేషన్లో ఉండి ఆలోచించండి. ఒక అమ్మాయిని లవ్ చేసి వాళ్ళ ఫ్రెండే అట్లా వేరే వాళ్ళ ఫ్రెండే ఈ లవర్ ఈ అబ్బాయి లవర్తో రూమ్లో ఉంటే అబ్బాయి చూసినప్పుడు ఎలా ఉంటుందో మీరు ఒకసారి ఆయన పొజిషన్లో ఉండి ఆలోచించండి. బాధపడకు బ్రదర్.
బ్రో. ఆ అబ్బాయి కూడా నాతో పక్కనే బాగానే ఉంటాడు బ్రో, బాగానే ఉంటాడు. నేను ఫ్రెండ్గానే చూసాను బ్రో ఆ అబ్బాయిని. కానీ ఆ అబ్బాయి ఒకరోజు నాతో ఎప్పుడు వాళ్ళిద్దరు లవ్లో పడ్డారు నాకే తెలియదు.
కాదు, ఇప్పుడు నువ్వు లవ్ చేస్తున్నది అబ్బాయికి తెలుసు కదా, తెలుసా తెలీదా?
అన్నీ తెలుసు బ్రో. నేను ఆ అమ్మాయితో పార్క్కి వెళ్ళింది, సినిమాకి వెళ్ళింది, అన్నీ తెలుసు బ్రో. కానీ ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఆ అబ్బాయిలో ఏం నచ్చిందో, ఆ అబ్బాయి ఏం చెప్పాడో తెలియదు బ్రో. నన్ను నన్ను కొద్ది రోజులుగా దూరం పెట్టింది బ్రో. ఆ అమ్మాయి కోసం ఎంత చేశాను బ్రో, అమ్మ నాన్న కూడా వదులుకున్నా బ్రో. ప్రతి పనికి వెళ్ళి ఆ అమ్మాయి కోసం నేను డబ్బులు ఖర్చు పెట్టి ఇంత చేశా కూడా
టెన్షన్ తీసుకోకు, ఏది జరిగినా మనం మంచిగా అనుకో, అర్థమైందా బ్రదర్? కూల్ అవ్వు.
లేదు బ్రో. అది రూమ్లో చూడగానే చచ్చిపోవాలనుకున్నా బ్రో. సూసైడ్ అటెంప్ట్ కూడా చేశాను
అలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకు బ్రదర్. నీకు నీ ఫ్యామిలీ ఉంది కదా, అమ్మాయి పోతే ఏమి చెప్పు.
బ్రో. ఆ అమ్మాయి ఎంత నమ్మా బ్రో, ఫ్యామిలీ కంటే ఆ అమ్మాయి ఎక్కువ అనుకున్నా బ్రో.
ఎక్కువ అనుకున్నావు కాబట్టి ఇటు వెళ్ళిపోయింది. ఫ్యామిలీ ఎక్కువ అనుకుంటే ఇప్పుడు ఈ బాధ నీకు ఉండదు కదా.
కానీ నా సిస్టర్ ఉంది బ్రో, ఆ అమ్మాయి కూడా బర్త్డే నేను ఎప్పుడు ఏం పెట్టలేదు. కానీ ఆ అమ్మాయి కోసం పదివేలు పెట్టా బ్రో ఆమె బర్త్డే. కనీసం నన్ను పట్టించుకుని పట్టించుకోలేదు బ్రో.
నువ్వు పదివేలు పెట్టావు బ్రదర్, ఓకే. నువ్వు అంటే నువ్వు ఈ క్యాటరింగ్ ఒకటికి వెళ్ళాను అంటున్నావు కదా, అట్లా వెళ్ళి పదివేలు పెట్టావు కాబట్టి ఆ పదివేలు అనేది హైయెస్ట్గా అనిపిస్తుంది. కానీ కొంతమంది ఏంటంటే పాపం లవ్ పేరుతో లక్షలు పెట్టిన వాళ్ళు ఉన్నారు, పాపం లవ్ ఫెయిల్యూర్ మోసం మోసపోయిన వాళ్ళు.
కనీసం నేను అమ్మ నాన్న కూడా పట్టించుకోలేదు బ్రో. ఇంటికి వచ్చినా కూడా ఎప్పుడు ఆ అమ్మాయితో మాట్లాడాలి, ఎప్పుడు ఆ అమ్మాయిని చూడాలనుకున్నా బ్రో. కానీ ఆ అమ్మాయి నన్ను ఎంత మోసం చేస్తాను అనుకోలేదు బ్రో.
సరే, లాస్ట్గా నువ్వు అమ్మాయితో మాట్లాడి ఎన్ని నెలలు అయింది?
ఆ అమ్మాయితో మాట్లాడి త్రీ మంత్స్ అవుతుంది బ్రో. ఇప్పుడు నాతో మాట్లాడుతున్నారు బ్రో.
ఏమని చెప్పింది అమ్మాయి లాస్ట్ చివరి చివరిసారిగా?
బ్రో నేను ఫో నేను ఫోన్ చేస్తే ఫోన్ కట్ చేస్తూ ఉంది, మెసేజ్ చేస్తే మెసేజ్ రిప్లై ఇవ్వట్లేదు.
రీజన్ చెప్పిందా?
చేసాను బ్రో. నేను నేను చూసింది ఆ అమ్మాయి చూ చూసింది బ్రో. ఆ అమ్మాయి మా ఫ్రెండ్తో ఉన్నాడు కదా రూమ్
ఇప్పుడు అమ్మాయి వేరే మీ ఫ్రెండ్తో ఉందని చెప్పావు కదా, అప్పుడు నువ్వు చూసినప్పుడు అడగలేదా వెళ్ళి, ఎందుకురా ఇట్లా వేస్ట్గా ఫ్రెండ్ రా నువ్వు ఇట్లా చేసావు, నేను లవ్ చేశాను కదా నువ్వెందుకు ఇట్లా చేసావు అని అమ్మాయిని అడగలేదా, అబ్బాయిని అడగలేదా?
బ్రో. నేను పోయి చూస్తానే నాకు గుండె ఆగిపోయింది బ్రో. అప్పటికే అక్కడి నుంచి వెళ్ళింది బ్రో. అక్కడ లేను బ్రో నేను
ఎవరికి చెప్పుదు ఏమని చెప్పుదు నా గుండెల్లోనే ఈ బాధని, నా కంట కన్నీరు.
బాధపడకు, ఒక మాట చెప్తా చూడు, ఏది జరిగినా మనం మంచిగా అనుకో, నీ లైఫ్లో ఇంకొక మంచి అమ్మాయి వస్తుంది, అర్థమైంది?
బ్రో. కానీ ఆ అమ్మాయిని చాలా లవ్ చేశాను బ్రో. ఇంట్లో వాళ్ళకంటే ఎక్కువ అనుకున్నా బ్రో. తన కోసం ఏం చేశాను నాకే తెలుసు బ్రో.
ఒకటి కాదు బ్రో, వంద చేసా బ్రో అమ్మాయి కోసం. కనీసం నా నా కోసం హ్యాపీగానే ఉంచలేదు బ్రో లైఫ్లో.
గాయమైన గుండె నాదిలే, ఉండలేను నువ్వే లేకనే.
అందరు అమ్మాయిలు అట్లా ఉన్నారు బ్రదర్. ఎవరో ఇప్పుడు నీ లైఫ్లోకి వచ్చిన అమ్మాయి అట్లా ఉంది కానీ అందరు అమ్మాయిలు అట్లా ఉండరు. ప్రాణం ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు.
నేను ఆ అమ్మాయి కూడా ప్రాణం ఇచ్చా బ్రో. చాలా అసలు ఆ అమ్మాయి అంటే పడి చచ్చిపోతున్నాను బ్రో నేను. ఎంత లవ్ చేశానంటే చాలా లవ్ చేశాను బ్రో అమ్మాయిని.
ఒక్క నిమిషం అండి.
కానీ ఆ అమ్మాయి ఎంత మోసం చేస్తాను నాకు ఇప్పుడే తెలిసింది బ్రో.
నీ లైఫ్లోకి వచ్చిన అమ్మాయి ఇలా ఉంది అంతే. అమ్మాయిలందరూ బ్యాడ్ కాదు. ఇది ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు అమ్మాయి నీ ముందుకు వస్తే ఏం మాట్లాడాలంటావు చెప్పు?
ఫస్ట్ బ్రో అమ్మాయి అమ్మాయి చూస్తే నేనేం తప్పు చేశాను నీకు, నేను ఏం తక్కువ చేశాను అని అడగాలి బ్రో ఫస్ట్. అప్పుడు ఆ అమ్మాయి నుంచి ఏం సమాధానం వస్తుంది అప్పుడు నేను చెప్తా బ్రో అమ్మాయికి. అసలు కొట్టాలి బ్రో అలా అలాంటి అమ్మాయిని. ఇంత మోసం చేయాలి బ్రో నన్ను, నన్ను వాళ్ళకి ఎందుకు బ్రో వదిలేయడము? అది ముందే చెప్పేసి నేను ఇంత ఇంత ఒక అమ్మాయిని ఇంత లవ్ చేయడం, ఫ్యామిలీ కంటే ఎక్కువ చూసుకోవడం తప్పు మాదే బ్రో. ఆ అమ్మాయి ఇష్టపడితే కదా చూ చూసుకున్నాను ఫ్యామిలీ కంటే ఎక్కువ. ఇంత మోసం చేయాలా ఒక అమ్మాయి?
ఫస్ట్ ఫ్యామిలీ కన్నా ఎక్కువ చూసుకోవడం అనేది తప్పు, గుర్తుపెట్టుకో.
లేదు బ్రో, మన మన లైఫ్లో కూడా అలాంటి అమ్మాయిలు వస్తారు బ్రో.
ఎందుకంటే
మనం చూసు నా లైఫ్లో వచ్చింది బ్రో అమ్మాయి. నాకు ఫ్యామిలీ కంటే ఇంపార్టెంట్ అని ఆ అమ్మాయి ఆ అమ్మాయి చూస్తే అర్థమైంది బ్రో. అమ్మాయి ఎలాగైనా పెళ్లి చేసుకోవాలి, ఎలాగైనా జీవితం గడపాలి అనుకున్నా బ్రో. అందుకనే బ్రో ఫ్యామిలీ కంటే ఎక్కువ చూసుకున్నాను. కానీ ఆ అమ్మాయి ఎలా మోసం చేస్తాను నేను ఎప్పుడు అనుకోలేదు బ్రో కళ్ళు.
టెన్షన్ తీసుకోకు, బాధపడకు. నీ లైఫ్లో ఇది ఇక్కడితో ఎండ్ అయిపోయింది అనుకో, ఇక్కడితో అయిపోయింది అనుకో అమ్మాయి విషయం. నువ్వు ఎక్కువగా తీసుకునేసి డ్రింక్ చేయడం, సిగరెట్లు తాగడం ఇలాంటివి అయితే చేయకు.
అసలు నాకు డ్రింక్ చేయడం పా ఇలాంటివి ఏమి లేదు బ్రో అలవాటు. కానీ ఇప్పుడు ఆ అమ్మాయి వల్ల అన్నీ అలవాటు అయిపోయినాయి బ్రో. అసలు నేను ఇంట్లో ఆ వాసన కూడా పడదు బ్రో నాకు.
అదే అలాంటివి అలాంటివి పెట్టుకోకంటున్నా.
కానీ ఇప్పుడు అలాంటివి ఇప్పుడు పిచ్చోడిని అయిపోతున్నా బ్రో. అసలు నేను బతకను బతకను నాకే తెలియదు బ్రో. అలా అయిపోతుంది బ్రో రోజు తాగి తాగి.
పిచ్చే నీకేమన్నా అట్లా మాట్లాడు బ్రదర్. బతుకుతాను బతుకు ఎందుకు లైఫ్ దేవుడు ఇచ్చిన బ్రదర్.
లేదు బ్రో, అమ్మాయిని నమ్మాను బ్రో. అమ్మాయిని నమ్మితే ఇంత మోసం చేయాలా?
ఒక మాట చెప్తాను చూడు, దేవుడిచ్చిన లైఫ్ని జాగ్రత్తగా కాపాడుకో. బతుకుతాను బతకను చిన్న చిన్న విషయాలకు పోయి అమ్మాయిల కోసం
లేదు బ్రో, తలుచుకుంటా ఉంటే సూసైడ్ చేసుకోవాలి.
అలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు.
అమ్మాయి అంటే ప్రాణం బ్రో, అంత లవ్ చేశాను బ్రో నేను.
దేవుడిచ్చిన జీవితాన్ని మంచిగా నీ లైఫ్ నువ్వు సాగించు, అంతేగాని వాళ్ళ కోసం చచ్చిపోతా వీళ్ళ కోసం చచ్చిపోతా.
లేదు బ్రో, అమ్మాయి అంటే చిన్న ప్రాణం బ్రో.
ఇప్పుడు వెళ్ళిపోయి నువ్వు ఆల్రెడీ నీ ఫ్రెండ్తో చూసినావు, ఇంక ఏ ఏం ప్రాణం చెప్పు? చూసినాను అంటున్నావు, ఏం ప్రాణం చెప్పు ఇంకా చెప్పు.
నేను ముందు అనుకున్నా బ్రో అమ్మాయి అంటే ప్రాణం, అమ్మాయి లేకపోతే నేను ఉండలేను, ఇంక చచ్చిపోతాను అలా అనుకున్నా బ్రో. కానీ ఆ అమ్మాయి ఎంత మోసం చేసింది నాకు తెలియదు.
సరే ఇప్పుడు ఏం చేద్దాం అంటే చెప్పు బ్రదర్. సరే అమ్మాయి ఇట్లుంది చేద్దాం, ఇప్పుడు ఏం చేద్దాం? వెళ్ళి కలుద్దామా చెప్పు. నేను కలుద్దామంటే ఇద్దరం వెళ్దాం, ఇప్పుడే వెళ్దాం. వద్దన్నా కలుద్దాం మాట్లాడదామంటే వెళ్దాం, లేదు వద్దన్నా ఇక్కడికి ఇక్కడితో ఆపేద్దాము చాలు ఇంకా అంటే నీ ఇష్టం.
అలాంటి వాళ్ళు దూరంగా ఉందాము అంటే నీ ఇష్టం తమ్ముడు.
వద్దు బ్రో, ఇప్పుడు నా నా ద్వారా పది మంది హ్యాపీగా ఉంటే బ్రో చాలు బ్రో. నా నేను ఒక అమ్మాయిని నమ్మి ఇంత మోసపడాను బ్రో, అలాగే ఇంకెవరు మోసపోకూడదు బ్రో.
నీలాగా ఇంకెవరు మోసపోకూడదని వచ్చి ఈ స్టోరీ చెప్తున్నావు.
అవును బ్రో,
ఇప్పటికన్నా అమ్మాయిలకి ఇంపార్టెన్స్ ఇవ్వడం మానేసి ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వు.
అది నాకు తెలియదు బ్రో, ఇన్ని రోజులు నాకు తెలియదు బ్రో. అమ్మ అమ్మాయి
ఒకసారి ఆలోచించి నీకేమన్నా అయితే నీ ఫ్యామిలీ తట్టుకోగలుగుతుందా? ఒకసారి ఆలోచించి నీకేమన్నా అయితే నీ ఫ్యామిలీ తట్టుకోగలుగుతుందా? అమ్మాయిని నమ్మినావు కానీ నీ ఫ్యామిలీ నీ ఫ్యామిలీని నమ్మలేదా?
వాళ్ళు ఆ టైంలో గుర్తు రావట్లేదు బ్రో. అమ్మాయిని లవ్ చేసే టైంలో ఆ టైంలో ఫ్యామిలీ అనే మాట గుర్తు రావట్లేదు.
ప్రతి ఒక్కరికి అట్లే ఉంటుంది. ఈ విధంగా అయినప్పుడు తెలుస్తుంది, ఈ విధంగా రివర్స్ అయినప్పుడు తెలుస్తుంది ఫ్యామిలీ విలువ.
మనకు అమ్మాయి ఉంటే చాలు అనుకున్నా బ్రో.
సరే, మా సబ్స్క్రైబర్స్కి ఏమైనా చెప్తావా లవ్ గురించి? లవ్ చేసినావు కదా, నీ ఎక్స్పీరియన్స్ ఏమైనా చెప్తావా?
బ్రో. అమ్మాయిలు ఎక్కువ నమ్మొద్దు బ్రో ఎవరిని. అమ్మాయిలు నమ్మితే ఖచ్చితంగా మనం చచ్చిపోవాలి.
అమ్మాయిలే కాదు, ఏం లైఫ్లోకి వచ్చినా అలాంటి అమ్మాయిని, అందరు అమ్మాయిలే కాదు.
అమ్మాయిలు మనం ఇష్టపడే కన్నా వాళ్ళు ఇష్టపడే అమ్మాయిలు వస్తే మన మన లైఫ్ బాగుంటుంది బ్రో. నా మాటని అలా ఎప్పుడు చేయకండి బ్రో. మనకు మన ఫ్యామిలీ ఇంపార్టెంట్ బ్రో ఫస్ట్, అమ్మాయిలు కాదు. ఫస్ట్ ఫ్యామిలీ చూసుకోండి బ్రో.
ఫ్రెండ్ చెప్పేది ఏంటంటే, ఆ జీవితంలోకి అమ్మాయిలు అనేది వస్తుంటారు పోతుంటారు, కానీ ఎక్కువ ప్రయారిటీ అనేది ఫ్యామిలీకి ఇవ్వాలి. ఎందుకంటే ఆ లవ్ అనే అంతవరకే, అట్రాక్షన్ ఉన్నంత వరకే అమ్మాయిలు ఉంటారు. అంటే అందరూ అని చెప్పట్లేదు, మ్యాక్సిమం వందలో పది మంది అయినా టైంపాస్ లవ్ చేసే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు ఎవరి జీవితంలోకి రాకూడదని దేవుని కోరుకుంటున్నాను. మన కోసం వచ్చి మన కోసం ప్రాణం ఇచ్చే అమ్మాయిలు కూడా ఉంటారు, వాళ్ళు మాత్రం లైఫ్లో వదులుకోకండి. మీ జీవితంలో అలాంటి అమ్మాయిలు రావాలని కోరుకుంటున్నాను. సో బ్రదర్ లవ్ స్టోరీ విన్నారు కదా, సో మీ ఒపీనియన్ ఏంటంటే కింద కామెంట్లో తెలియజేయండి. నువ్వు ఏడవకు, అయిపోయింది కదా, చెప్పినావు కదా, ఏడవకు, బాధపడకు, ఏం కాదు. ఇక్కడ నుంచి నువ్వు న్యూ లైఫ్ స్టార్ట్ చేయి బ్రదర్, ఓకేనా?
సరే,
బాధపడకు. నీకు మంచి జరిగింది అనుకో, ఇప్పుడు పెళ్లి కాకముందు ఇట్లా జరిగింది, పెళ్ళి ఒకవేళ పెళ్లి చేసుకున్నాక జరిగింది అనుకో, నీకు ఏం చేస్తుంటావు చెప్పు? నీ ఫ్రెండ్తో అమ్మాయి పెళ్ళి అయినాక జరుగుంటే ఏం చేస్తుంటావు? అప్పుడు ఇంకా అసలు తట్టుకోలేవు, అర్థమైందా?
ఇంకా ఏం చావు తప్ప ఇంకేముంది బ్రో.
అలాంటి మాటలు మాట్లాడుకు, అర్థమైందా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి కింద ఉన్న గంట సింబల్ గట్టిగా కొట్టండి. మీ ఒపీనియన్ ఏందనేది కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, thank you friends.
కంట్లో నీరు నింపే ఫిగరు వద్దురా, పోతే కన్నీరయ్యి పోస్టర్ వేసే ఫ్రెండే చాలు.